కూరగాయలమ్మా కూరగాయలు, కూరగాయలమ్మా కూరగాయలు.
నీ మీద ఒక సాంగ్ పాడబుద్ధి అవుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పాడనా?
రంగులే రంగులే నువ్వు పక్కనుంటే రంగులే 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 తీరులేని వెన్న కొత్త రంగులే.
నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే మన మణికంఠకి ఈ చెయ్యికే పని చెప్పిన ఇప్పుడు మళ్ళీ చూడండి. హాయ్ చెప్పు.
హాయ్ అందరూ ఎలా ఉన్నారు?
ఈ చేతితో హాయ్ చెప్పు నాన్న.
హాయ్ అందరూ ఎలా ఉన్నారు?
ఈ ఎక్సర్సైజ్ అయిపోయినాక ఈ దోసకాయల ఎక్సర్సైజ్ చూపిస్తా.
సరే.
నువ్వు ఈ చేతితో చెప్తా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు తెలుసా?
పెద్దమా.
పెట్టు. పెట్టు. వేయాలి. Very good. Count చేయి.
2 3 4 5 6
6
7
8. First level complete చేసేసాడు మణికంఠ.
8.
Second level.
అందరూ ఏం చేస్తున్నారండి? అందరు బాగున్నారా?
మణికంఠకైతే హోలీ వీయడానికి ఎవరు రాలేదని నిన్ననైతే ఫీల్ అయిందండి. ఈ గేమ్స్ అయిపోయినాక అయితే మేమిద్దరం గేమ్ పూర్తిగా అట్లా పూస్తాను మణికంఠకి గేమ్ మీ తరపున. ఇంత అందంగా ఎందుకున్నావే? పాడు.
ఏమేమి తిప్పిందండి?
ఒక్క సాంగ్ పాడు మణికంఠ. రెండు తీసినావు, ఒకటే తీయాలి. అటు పెట్టుకో, లైన్ వేస్గా పెట్టాలి.
ఎన్ని తీసినా?
2.
ఓకే. ఎంత మంచిగా చేస్తున్నాడు మణికంఠ. నీ మీద ఒక సాంగ్ పాడబుద్ధి అవుతుంది.
పాడు.
పాడనా?
పాడు.
పాడనా?
పాడు. ఎన్ని వచ్చి? 1 2 3 4 5. 5 వచ్చినాయి.
తీ. వస్తున్నా వచ్చేస్తున్నా, ఎక్సర్సైజ్ అయితే చేయకోకుండా వదిలిపెట్టా.
6 6 7
7 అయినాయా? వాళ్ళకి వినిపించేటను.
7 8.
వాళ్ళందరికీ నీతో మాట్లాడబుద్ధి అవుతుందంట. మరి ఎట్లా పరిష్కారం ఏంటి?
ఇంతగా
ఇన్స్టాగ్రామ్లా మెసేజ్ చేయమని చెప్పు.
ఇంతగా మెసేజ్ చేయండి.
మాట్లాడతారండి మణికంఠ, మంచిగా మాట్లాడతారు. ఇప్పుడైతే ఈ దోసకాయల పని చెప్తున్నా చూడండి. నాకైతే ఇంట్లో ఇవే ఉన్నాయి. నేను వండే వంట పాత్రలతోటి ఈ వండే కూరగాయలతోటే ఫస్ట్ నుంచి అయినా నాకు ఇదే అలవాటు. ఎక్సర్సైజ్ అయితే ఇట్లా చేయించుకుంటా చూడండి. ఇప్పుడు ఇది ఒకటి కాయ తీసుకొని కప్లో వేస్తామంట. అమ్మో వెరీ గుడ్.
అందరూ ఏం చేస్తున్నారు?
వంకరుంది మనీ.
నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి.
Thanks అండి. మీరందరూ కూడా మణికంఠతో హోలీ ఆడితే బాగుండేది.
ఏంటి?
మణికంఠ హోలీ ఆడలేదని ఫీల్ అయిపోయాడు.
ఎప్పటి నుంచో బాగా నాకు ఫస్ట్ నుంచి.
బాధగా ఉంటుందా?
నాకు చిన్నప్పటి నుంచి బాగా బాధగా ఉంటుంది నాకు.
ఎందుకు ఎందుకుంటుంది చెప్పు?
హోలీ వచ్చినప్పుడు నాకు ఎప్పుడు బాధగా ఉండదు.
ఉండదా?
ఉండదు.
ఎందుకు?
అది హోలీ వచ్చినప్పుడే ఉంటుంది.
హోలీ వచ్చినప్పుడే ఉంటుందా? ఓకే ఓకే, వాళ్ళకి చెప్పు, అటు చూసి చెప్పు.
హోలీ వచ్చినప్పుడే బాధగా ఉంటుందండి, ఎప్పుడు ఉండదు.
ఎందుకన్నట్టు అట్లా నీకు అనిపిస్తుంది బాధగా? నీకెందుకు అనిపిస్తుంది బాధగా చెప్పండి మణికంఠ గారు?
ఎందుకంటే చేలు హోలీ పూస్తారు కానీ ఈసారి చేలు కూడా రాలేదుగా.
ఈసారి
చెల్లెళ్ళు ఆడలేదు కదా. ఓకే అండి, ఇలా అయితే పెట్టిండు. ఇప్పుడు తీయాలి మణికంఠ. తీసి పెట్టు, పక్కకు పెట్టు. నేను పట్టుకుంటా, ఎందుకంటే నేను ఎక్కడ పెడతావు నాన్న? తీసి పెట్టు.
నువ్వు పట్టుకో.
నేను పట్టుకోనా? మీరు పెట్టు. ఏమంటారు వీటిని అసలు?
2.
ఏమంటారు?
దోసకాయ. ఇంగ్లీష్లో ఫామ్ ఏదో కుకుంబర్ అంటారండి, తెలుగులో దోసకాయ.
తెలుగులో దోసకాయ. దోసకాయ.
దోసకాయ.
ఎన్ని దోసకాయలు ఉన్నాయి ఇక్కడ?
2,
2.
ఈ 3, 4.
పట్టు దొరకాలే.
ఆ దోసకాయ ఆడుతుంది.
6. ఎన్ని ఉన్నాయి చూడు.
1, 2, 3, 4, 5.
ఎంత?
4, 4.
5. 1 2 3 లెక్క పెట్టు నువ్వు. తెలుగు రాదండి సరిగా, ఎక్కువ రాదు.
1
ఇంగ్లీష్ అయితే మంచి లెక్క పెడతారు చూడండి.
1 1 2 3 4 5 5 500 అండి.
ఇవ్వండి, నాకు ఇవ్వండి.
మరి నాకు డబ్బు ఇవ్వండి.
ఇస్తా అండి.
ఎప్పుడు ఇస్తారు?
కూర వండినాక అన్నం కూర పెడుతానండి.
నాకు అంత వద్దండి, నాకు డబ్బు కావాలండి.
నేను ఇయ్యనండి, నాకు ఇవ్వండి.
ఐదు.
నేను డబ్బులు ఇవ్వను, కానీ ఇందులో దోసకాయల టమాటా మెంతికూర వేసి వండుతా, డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి.
అంత పని మాట చేయకండి.
ఇవ్వండి.
పన్నీర్ దోసకాయ వేస్తుంది కదా,
పన్నీరు దోసకాయ వండాలా? ఓకే వండుతా. నీకు ఇష్టమా?
నాకు ఇష్టం.
ఓకే వండుతా.
నన్ను ఇంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు చాలా thanks అండి. ఇలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయిపోయింది.
నేనైతే నిన్న అక్క వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళానండి. ఎల్లమ్మ పండుగకి ఎల్లమ్మ కళ్యాణం చేశారు అక్కడ. మామూలుగా కొంచెం కొంచెం వీడియో తీశాను. మీరు ఒకవేళ నాకెందుకో వీడియో అప్లోడ్ చేయాలి అని అనిపిస్తుంది మణికంఠ ఛానల్లో. మీరు ఒకవేళ అప్లోడ్ చేయండి అని అంటే చేస్తానండి.
ఎందుకంటే
సూపర్ చేశారు కళ్యాణం అయితే, నాకు చాలా మనసు హాయిగా అనిపించింది. నాకు చాలా ఇష్టం అండి ఎల్లమ్మ కళ్యాణం అంటే.
మణికంఠకైతే నిన్న ఎక్సర్సైజ్ చేసుకొని సాయంత్రం అయితే వెళ్ళానండి. అక్కడ కొంచెం అక్క వాళ్ళ ఇల్లు ఇరుకిరుకు ఉంటుంది, ఈయన కాలు చాపుకుంటే వాళ్ళు వీళ్ళు దొక్కుతారు అని ఇంకా తీసుకెళ్ళలేదు. మణికంఠకైతే ఇక ఇక్కడ నుంచే దండం పెట్టుకుని నేనైతే వెళ్ళొచ్చిన. ఆయన తరపున మేము దండం పెట్టుకొని అయితే వచ్చినాము. ఆ వీడియో అయితే తీసుకొచ్చానండి. మీరు ఒకవేళ ఫుల్ వీడియో పెట్టమని అంటే పెడతాను. ఓకే అండి, ఇప్పుడైతే హోలీ ఆడుకుంటున్నాం ఇద్దరం, చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు మేము హోలీ ఆడుతున్నాం.
హాయ్ అండి, ఇప్పుడైతే హోలీ ఆడుతున్నాం. ఎందుకంటే మీ మణికంఠని చాలా హ్యాపీగా ఉండనియాలని మీరు అనుకుంటారు కదా, అందుకనే మీ తరపున హ్యాపీ హోలీ మనీ. మేము ఎప్పుడైనా ఇంతనే ఆడుకుంటాం, ఇంట్లోనే ఆడుకుంటాం, ఇంట్లోనే కొట్టుకుంటాం, ఇంట్లోనే చేస్తాం, అన్ని ఇంట్లోనే అయిపోతాయి మాయి.
నీకు మమ్మీ హ్యాపీ హ్యాపీ హోలీ.
ఉయ్. ఓకే, వచ్చింది చాలా చిన్నగా చిన్నగా వచ్చిండు కోడే. ఓకే అండి, మీ మణికంఠ చూడు ఫుల్ హ్యాపీగా ఉండు. నాకు ఇదే ఇంకా ఈయన ఆడిపించుడే నవ్వించుడే. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా మణికంఠతో కామెంట్ బాక్స్లో మాట్లాడండి. Thank you. ఈ జోష్ తోటి ఇంకా చాలా వీడియోస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Colour మణికంఠకు పడదని పౌడర్ పూసినండి, అయిపోయింది. Thank you. Like, share, subscribe.
ఎందుకంటే కలర్స్లో కెమికల్ ఉంటుంది కదండి, కలర్లో పడితే ఏం పడితే ఇబ్బంది అయింది, మళ్ళీ కళ్ళు పోతాయి.
ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా. Flying kiss, flying kiss.